Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సాయిపేట మాజీ సర్పంచ్, భీమవరప్పాడు మాజీ PACS అధ్యక్షులు, నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ మాజీ సభ్యులు, ఐఎన్సీ కొండాపురం మండలం మాజీ కన్వీనర్ స్వర్గీయ శ్రీ తాటికొండ రామ్మూర్తి జయంతి సందర్భంగా వారి కుమారులు లైఫ్ లైన్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ నవీన్, సాయిపేట సాగునీటి సంఘం అధ్యక్షులు తాటికొండ ప్రవీణ్ సాయిపేట ఎస్టీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో రామ్మూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంగన్వాడీ పాఠశాల పిల్లలకు మరియు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు భోజనం ప్లేట్లు, గ్లాసులు అందజేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త ముడిగండ్ల మాలకొండారెడ్డి మాట్లాడుతూ రామ్మూర్తి గ్రామ సర్పంచ్గా, భీమవరప్పాడు PACS అధ్యక్షులుగా నామినేటెడ్ పోస్టే నా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులుగా మాగుంట పార్వతమ్మ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కొండాపురం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులుగా సాయిపేట పంచాయతీ ప్రజలకు ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. రామ్మూర్తి రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయులని అన్నారు. సాయిపేట పంచాయతీలో సుమారు రెండు వందల యాభై మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించారు. కావున రైతులందరూ రామ్మూర్తిని హృదయాలలో పెట్టుకుని గౌరవించాలని కోరారు. కావలి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డికి మరియు కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మకి సన్నిహితులని అన్నారు. వారి జయంతి సందర్భంగా సేవా కార్యక్రమం చేయడం అభినందనీయమని తాటికొండ రామ్మూర్తి కుమారులు లైఫ్ లైన్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నవీన్ని మరియు సాయిపేట సాగునీటి సంఘం అధ్యక్షులు ప్రవీణ్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు యుగంధర్, మల్లికార్జున్, అంగన్వాడీ పాఠశాల టీచర్లు, మత్స్యకారుల సంఘం అధ్యక్షులు కనకయ్య, టీడీపీ నాయకులు వల్లూరు వెంకటేశ్వర్లు, గొర్రెపాటి ఆదయ్య, సాయిపేట అభివృద్ధి వేదిక గంటా శ్రీను, గంటా అనసూయమ్మ, విద్యార్థుల తల్లిదండ్రులు, లైఫ్ లైన్ ఫౌండేషన్ సభ్యులు వింజమూరు వంశీకృష్ణ, నాగేశ్వరరావు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాన్నగారి జయంతి సందర్భంగా ఎస్టీ కాలనీలో ఉన్న anganwadi school and elementary school పిల్లలకి ప్లేట్స్, గ్లాసెస్ అందజేస్తున్నాము. ప్రతి సంవత్సరం జయంతి, వర్ధంతి సందర్భంగా సాయిపేటలో ఏదో సేవా కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఏదో ఒక ఏదో కార్యక్రమం ఎంచుకొని ఏదో ఒక స్కూల్లో ఇలా చేస్తూ వస్తున్నాము. వీటితో పాటు medical camps, blood donation camps కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇది ఎల్లప్పుడూ కొనసాగిస్తాము. ఏదైతే చాలు, నిరంతరం చేసే సేవా కార్యక్రమాలు.
సమాజంలో ఉన్నప్పుడు ఎంతో కొంత మనం పొరుగు వారికి తోడ్పడాలి, పే బ్యాక్ the society అనే నినాదంతో బహుశా పెద్దలు చెప్తూ ఉంటారు, మనకున్న దాంట్లో ఎంతో కొంత మన వాళ్ళకి ఏ రూపైనా సహాయం చేయాలి అనేది ఆ విషయంలో తాటికొండ రామ్మూర్తి నాయుడు తన పేరు నిలబెట్టుకున్నారు. అట్లనే తన జీవితాంతం కూడా అట్లనే ఉన్నారు అనేది ఈ ఊర్లో నేను ఉన్నటువంటి విన్నటువంటి విషయాలు. అలానే ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయన ఏ విధంగా అయితే గ్రామ ప్రజలకు కావచ్చు, తనకు చేతనైనది ఏదో ఒక రూపంలో అది వ్యక్తి సహాయం నిలబడి ఉండవచ్చు, ధన రూపైన కావచ్చు, ఇంకో రూపైన కావచ్చు, మనం పేబ్యాక్ the society అనే నినాదం ఆయన నుంచి ఉంది కాబట్టి మనం కూడా ఈరోజు ఆయన జయంతి సందర్భంగా వాళ్ళ కుమారులు ఇద్దరు ఈరోజు ఎస్టీ కాలనీలో పిల్లలకి తమ వంతు సహాయంగా ప్లేట్లు గ్లాసు పంచిపెడుతున్నారు.
జై
అట్లనే అదే నినాదంతో మనం కూడా ఆయనకిచ్చే నివాళి ఏదైనా ఉంటే మనం కూడా మన చేతనైనంత ఆయన ఏదైతే అందించాడో దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
తాటికొండ రామ్మూర్తి నాయుడు గారి జయంతికి ఇచ్చేసిన హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, మన ఎస్టీ టీచర్స్కి, అంగన్వాడీస్కి, గ్రామ పెద్దలకి అభినందనలు. మరి తాటికొండ రామ్మూర్తి నాయుడు అంటే ఒక చరిత్ర. అంటే వాళ్ళది గత మూడు తరాల నుంచి పరిపాలించిన కుటుంబం. వాళ్ళు ఎన్నో కష్టాలు నష్టాలు, వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు, మూడు తరాల నుంచి కష్టాలు పడ్డా ఎప్పుడు సమాజానికి మాత్రం సేవ చేసే గుణం వాళ్ళది. ఎన్నో ఆస్తులు పోగొట్టుకొని ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి, అయితే ఆ విలువని వాళ్ళ తల్లిదండ్రులు ఉంచిన విలువని ఈయన కూడా కాపాడుకుంటా చరి చరిత్రలో మిగిలిపోయే వ్యక్తిగా మిగిలిన వ్యక్తి ఆయన. అంటే అన్ని పదవులు అలంకరించాడు. సాయిపేట సొసైటీ కానీ, పంచాయతీ కానీ, మన కాంగ్రెస్ పార్టీలో చాలా టైం పనిచేశాడు. నిర్దిష్టంగా దాదాపు ఆయన జీవిత చరిత్ర లాస్ట్ వరకు కాంగ్రెస్ పార్టీకే సేవ చేశాడు. ఆ పార్టీలో కూడా అన్ని సేవలు, అన్ని పార్టీ నామినేటెడ్ పదవులు కానీ అన్ని పార్టీ సేవలు చేసి అనుభవించి ఆయన జయంతికి మన వాళ్ళ పిల్లలిద్దరు నవీన్ కానీ ప్రవీణ్ కానీ వాళ్ళిద్దరు కూడా సమాజ సేవ చెయ్యాలా, ఎంతో కొంత చెయ్యాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఎస్టీ కాలనీలో మన ప్లేట్లు గ్లాసులు ఇచ్చినందుకు చాలా అభినందనీయంగా వాళ్ళని గర్విస్తున్నాను.
నమస్కారం. మన తాటికొండ రామ్మూర్తి నాయుడు గారు ఈ ఎస్టీ కాలనీ కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రెండు వందల యాభై పాస్ పుస్తకాలు చేయటం వాస్తవం, మా అందరికి అందించడం చేయగలిగినారు. అదేవిధంగా మా సొసైటీ ఏర్పడిందంటే గంటా లింగయ్య గారు కూడా మాకు సహకరించి ఈరోజు మేము సొసైటీ, మాకు గిరిజన సొసైటీ ఉందంటే గంటా లింగయ్య గారు సహకారమే. అదేవిధంగా ఆయన మొదటి నుంచి కూడా ఎవరిని ఏది ఆశించలేదు, అందరికీ సేవా కార్యక్రమం చేసి వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఆ ప్రేమతోనే ఈరోజు మా ఎస్టీ గిరిజన కాలనీలో డెబ్బై మందికి ప్లేట్లు గ్లాసులు పంపిణీ చేయడం మాకు చాలా సంతోషకరం.
తాటికొండ రామ్మూర్తి నాయుడు జయంతి సందర్భంగా మా పాఠశాలకు వచ్చిన గ్రామస్తులకి, పెద్దలకి అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం జయంతిన అనేక సహాయం చేస్తూ స్కూళ్ళకి డొనేట్ చేస్తున్నారు. అలాగే మా స్కూల్ కూడా ఎప్పుడైనా చేయండి అని ఒకసారి వాళ్ళ బ్రదర్ని అడిగాను. ఆ మాటతోటే కూడా వచ్చి ఇప్పుడు ఈ రోజు జయంతి రోజు.
చాలా సహకరించారు.
గట్టిగా చెప్పు.
పాఠశాలలో పాఠశాల అభివృద్ధిలో చాలా ఎక్కువ ప్రాముఖ్యత వహిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. నా టైంలో వంటగది నిర్మాణంలో దగ్గరుండి వంటగది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వర్క్ చేయడం జరిగింది. ఇట్లాంటి కమిట్మెంట్ ఉంటే వ్యక్తి వ్యక్తిని నేను చూడలేదు. అట్లా అట్లా కమిట్ చేస్తూ పాఠశాల అభివృద్ధి కూడా బాగా సహకరించారు. వారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామ్మూర్తి నాయుడు గారు ఈ గ్రామంలో టర్మ్ అంటే మాజీ సర్పంచ్ అయినాక రాజకీయ రిటైర్మెంట్ వచ్చేటప్పటికి ఈ గ్రామానికి ఇప్పుడే మన వెంకటేశ్వర గారు, కనకయ్య గారు చెప్తున్నారు, ఈ గ్రామంలో సుమారుగా రెండు వందల ఎనభై మందికి పట్టాదారు పాస్బుక్ ఇప్పించారు. అంటే ఈరోజు పట్టాదారు పాస్బుక్ కావాలంటే తిరగాలి, లంచాలు ఇవ్వాలి, నానా అవసరపడితే కానీ సిఫారసులు ఉండాలి, ఉంటేనే పట్టాదారు పాస్బుక్లు రావటం. అలాంటిది ఈ గ్రామంలో రెండు వందల ఎనభై మంది పట్టాదారు పాస్బుక్లు ఇచ్చారంటే ఆ పాస్బుక్ విలువ, దానివల్ల వచ్చిన ప్రయోజనాలు సామాన్యమైనవి కాదు. దాని యొక్క గొప్పతనానికి ఆయన రాజకీయ వ్యవస్థలో అపారమైన అనుభవం ఉంది కాబట్టి ఇది ఒక ఆస్తి లాంటిదని గవర్నమెంట్ దగ్గరికి వీళ్ళందరూ తిరగకుండా ఆయన కృషి చేసి రెండు వందల ఎనభై మంది పాస్బుక్లు పట్టాదారు పాస్బుక్లు ఇప్పించాడంటే రైతుల్లో వాళ్ళు ఆయన ఆయనకి ఉన్న దీన్ని ఆ రైతులందరూ కూడా హృదయంలో పెట్టుకొని వారిని గౌరవిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సాయిపేట గ్రామ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.